హలో అండి, welcome to my channel Suma cooking. మనం రెగ్యులర్గా అయితే ఇడ్లీలు అనేటివి వేసుకుంటాం కదండి, చక్కగా సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఈరోజు సాఫ్ట్గా అలాగే స్పైసీ స్పైసీగా మసాల ఇడ్లి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఎప్పుడూ తినేటట్టు కాకుండా ఒక్కసారి ఇలా వీక్లీలో వన్ టైం అన్నా ఇలా స్పైసీ స్పైసీగా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. దానికోసం అయితే ఇక్కడ ఇడ్లీ పిండిని అయితే తీసుకొని మనకి ఇడ్లీ పిండి మసాలా ఇడ్లీకి ఎంత కావాలో అంత ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు ప్లేట్లకు సరిపడా ఇడ్లీ పిండిని అయితే ఇంకో బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చాలా డిఫరెంట్గా ఉంటుంది, స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుందండి. ఘాటుగా ఇష్టపడే వాళ్ళు ఒక్కసారి ఇలా మసాల ఇడ్లి అయితే ట్రై చేయండి. ఒక బౌల్లోకి అయితే ఇలా తీసేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా తినే సోడా, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ ఇడ్లీ కూడా మనకి. ఇదంతా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు తాలింపుకి ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం పాటు ఇలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు అండి చక్కగా నానబెట్టేసుకోవాలన్నమాట. మనం ఈ మసాల ఇడ్లి ప్రిపేర్ చేసుకుంటాము అనుకున్నప్పుడు ఒక వన్ అవర్ ముందు కొద్దిగా పెసరపప్పు నానబెట్టేసుకొని చక్కగా కడిగేసుకొని వాటర్ తీసేసి ఈ తాలింపులోనే వేసేసుకోవాలి. ఈ పెసరపప్పుతో కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి మసాలా ఇడ్లీకి అయితే. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పప్పు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి. అలాగే మనం ఇడ్లీ పిండిలో అయితే సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు దీనికి కొద్దిగానే సాల్ట్ వేసుకుందాం. మనం వేసుకున్న పప్పు ఉల్లిపాయ ముక్కలకి సరిపడా లైట్గా కొంచెం సాల్ట్ వేసుకొని ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇదంతా ఇలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనకి ఇది బాగా వేగాల్సిన అవసరం కూడా లేదు. మనం పప్పు చక్కగా నానబెట్టుకున్నాం కాబట్టి పప్పు కూడా చక్కగా కుక్ అయిపోతుందండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపునంతా మనం తీసి పెట్టుకున్న ఇడ్లీ పిండిలో వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. తాలింపు అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనం తినేటప్పుడు మనకి చక్కగా మధ్య మధ్యలో పెసరపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి తగులుతుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్లను తీసేసుకొని కొద్దిగా నెయ్యి అయినా నూనె అయినా సరే అప్లై చేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే రెండు ప్లేట్లు అయితే తీసుకున్నాను. పిండి కూడా రెండు ప్లేట్లకు సరిపడా తీసుకున్నాను కదండి. ఇప్పుడు నెయ్యి రాసేసుకొని కొద్ది కొద్దిగా పిండిని అయితే వేసేసుకుంటున్నాను ఇడ్లీ ప్లేట్లలో. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందండి మనకి ఇడ్లీకి అయితే. ఇంకా దీంట్లో మనం కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇలా రెండు ప్లేట్లలో అయితే వేసేసుకున్నాను. స్టవ్ పైన అయితే ఒక బౌల్ పెట్టేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పెట్టుకున్నానండి. వాటర్ కొంచెం కాగినాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్ అయితే ఆ బౌల్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల్లో మనకైతే మసాలా ఇడ్లీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇక్కడైతే చక్క మసాలా ఇడ్లీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే తీయకోకుండా ఒక రెండు మూడు నిమిషాలు చల్లారాక ఇడ్లీ స్టాండ్ అయితే బయట పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. మనకి పప్పు కూడా చాలా బాగా ఉడికిపోద్దండి. ఇక్కడైతే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను ఇడ్లీని. చాలా సింపుల్గా టేస్టీగా స్పైసీ స్పైసీగా కావాలంటే ఒక్కసారి ఇలా మసాలా ఇడ్లీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కూడా తప్పకుండా అయితే నచ్చుతుంది. రెగ్యులర్గా అయితే మనం ఇడ్లీ తింటూనే ఉంటాం కదండి, ఇలా ఒక్కసారి ఘాటు ఘాటుగా అయితే ట్రై చేసేయండి. ఇక్కడ నేనైతే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చూడండి, పప్పు కూడా చాలా బాగా ఉడికిపోయింది మనకి పెసరపప్పు అనేది. పప్పు మటుకు ఎక్కువ వేసుకోవద్దండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. మీరు తీసుకునే ఇడ్లీ పిండి క్వాంటిటీని బట్టి పెసరపప్పు అనేది వేసుకోవాలి. ఇంకా నేను ఇడ్లీతోనైతే పుట్నాల పప్పు పచ్చడి చేశానండి. పల్లీలు ఏం వేయకోకుండా ఓన్లీ పుట్నాల పప్పుతోనైతే పచ్చడి ప్రిపేర్ చేశాను. ఈ ఇడ్లీకి పుట్నాల పప్పు చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఇడ్లీ అనేది మనకి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ మసాలా ఇడ్లీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. Bye bye.